గురుగారు, చాలా మందికి ఈ రోజుల్లో ఈ కుక్క పిల్లలు, పిల్లి పిల్లల్ని పెంచుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. అంటే చాలా ఇష్టపడతారు వాటిని పెంచుకోవడం. కానీ వాటిని పెంచుకునేటప్పుడు వాళ్ళు చేసే చిన్న చిన్న తప్పులు ఏంటండి? అంటే వీటిని పెంచడం వల్ల పతనాన్ని చూస్తారు, ఈ తప్పులు చేయడం వల్ల అంటారు కదా, అవి ఆ తప్పులు ఏంటి? హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ శ్వేత. సో ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Nakshathraa Jyothishyalayam C E O doctor V Vishnuvardhan Reddy గారు. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నా.
గురుగారు, చాలా మందికి ఈ రోజుల్లో ఈ కుక్క పిల్లలు, పిల్లి పిల్లల్ని పెంచుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. అంటే చాలా ఇష్టపడతారు వాటిని పెంచుకోవడం. కానీ వాటిని పెంచుకునేటప్పుడు వాళ్ళు చేసే చిన్న చిన్న తప్పులు ఏంటండి? అంటే వీటిని పెంచడం వల్ల పతనాన్ని చూస్తారు, ఈ తప్పులు చేయడం వల్ల అంటారు కదా, అవి ఆ తప్పులు ఏంటి?
ఇప్పుడు పిల్లి ఏమో నెగిటివ్ ఎనర్జీ. మా ఎవరిల్లు అయితే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో ఆ ఇంట్లో పిల్లి వండుకుంటుంది, ఆ ఇంట్లోనే పిల్లి సంచరిస్తారు. పాజిటివ్ ఎనర్జీలకు పిల్లి రాదు.
ఓకే,
మనం పిల్లిని పెంచుకుంటాం, పిల్లి మన ఇంట్లో ఉంది, పిల్లితో సాహసం చేస్తున్నాం అంటే మన నెగిటివ్ ఎనర్జీని నెత్తి మీద వేసుకున్నట్టు, ఆ నెత్తి మీద పెట్టుకున్నట్టు.
దరిద్రం తెచ్చినట్టు పెట్టుకున్నట్టే. ఓకే,
కుక్క అనేది పాజిటివ్, దానికి నెగిటివ్ ఎనర్జీ దాని కంటికి కనబడదు.
అవును.
రాత్రిపూట కుక్కలు అరు అరుస్తూ ఉంటాయి, డేలా కానీ రాత్రిపూట కానీ. ఈ కుక్కలు ఏం చేస్తాయంటే వాటికి సూ వాటి యొక్క చూపుకు సూక్ష్మంగా ఉన్న ఆత్మ శరీరం కనబడుతుంది వేటికి, కుక్కలకు.
ఓకే.
అయితే అవి ఏం చేస్తాయి, అవి అరసకంలా ఈ ఆత్మలు అనేవి దూరం పోతాయి. ఎప్పుడు రాత్రిపూట కానీ పగలు కానీ. అంటే కుక్క మన దగ్గర ఇంట్లో ఉంటే పాజిటివ్ ఉన్నట్టు, అంటే మనకు కొంత ప్రొటెక్షన్ ఉన్నట్టు. అదే కుక్క ఉండకంలా దొంగలను కాపాడుతుంది, ఎనర్జీలను కూడా తరుముతుంది. నలుగురు వ్యక్తులు, ఇద్దరు వ్యక్తులు, యాభై ఒక పది మంది వ్యక్తులు ఒక దగ్గర నడిచిపోతుంటే పగలు కానీ మాపు కానీ ఒక్కని మీద దాడి చేస్తుంది కుక్క, అందరి మీద దాడి చేయదు. ఆ దాడికి గురైన వ్యక్తికి కుక్కకి ఎలాంటి సంబంధం ఉండదు. మిగతా వాళ్ళు అందరు ఉంటారు, వాళ్ళందరినీ ఆ కుక్క ఏమనదు, దగ్గరకు వద్ద కూడా ఏమనదు, ఆ ఒక్కని ఇడవకుండా కరుస్తుంటుంది, కరిచి రక్కుతుంది బాగా.
వాళ్ళ మీద నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు.
వాళ్ళ మీద నెగిటివ్ ఎనర్జీ ఉన్నందుకు దీని కంటికి కనబడుతుంది.
అంటే ఇప్పుడు మనం కొన్ని న్యూస్లు చూసినట్లయితే ఈ ఈ మధ్య కాలంలోనే కుక్కలు వచ్చి పిల్లల్ని కరిచేసి చంపేస్తున్నాయి కూడా అవి.
ఆ పిల్లలను కరిచేస్తున్నాయి. దానికి కారణం నెగిటివ్ ఎనర్జీ కొరుకుతాయి ఇవి, పిల్లలు కొరకవు ఇవి.
ఆహా.
దీని కంటికి ఆ నెగిటివ్ ఎనర్జీకి ఆత్మ కనబడుతుంది. ఈ ఆత్మలను తరుగుతాయి ఇవి, కుక్కల కోపం ఆత్మలను చూస్తే. అందుకే వాటి కంటికి కనబడతాయి కాబట్టి దాని ధర్మానికే కరుస్తాయి.
ఓకే.
అయితే ఆ కరిచిన ఆ పిల్లగాని కానీ ఆ మనిషికి కానీ నెగిటివ్ ఎనర్జీ ఉన్నందుకు అసలు నాకు తెలిసి మీరు ఎంక్వైరీ చేయండి, అప్పటికి ఆ పిల్లగాడు సిక్ అయి ఉంటాడు, సుస్థ అయి ఉంటాడు, అతనికి అనారోగ్య సమస్య ఉంటుంది, ఈ చాలా ఇబ్బంది పడతాడు. అలాంటి వాడినే కరుస్తాయి ఈ కుక్కలు. అయితే కుక్క మన ఇంట్లో ఉంటే పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్టే. అంటే ఆ కుక్క ఏం చేస్తే నెగిటివ్ ఎనర్జీ తరుముతుంటుంది, ఎప్పుడు ఇండికేషన్ ఇస్తుంటుంది మనకు. రాత్రిపూట ఊరికి అరుస్తుంటుంది కుక్క.
అవును, అరుస్తూ ఉంటాయి.
ఒక ఇంటి దిక్కు చూసి అరిచిందంటే ఆ ఇంట్లో ఎవడోడు చచ్చిపోతాడు, దీనికి తెలుసు ఆడు చచ్చిపోతాడు. ఆయన ఆయన ఇంటి దిక్కు చూసి ఊరికి అరుస్తుంటది.
బాబోయ్.
వారం రోజులు ఆయన ఇంటి దిక్కు చూసి అరిచిందంటే ఏడో రోజు నాడు వాడు చచ్చిపోతాడు ఆ ఇంట్లో ఉన్నాడు. అంటే అది చూస్తుంది, అక్కడ దిక్కు మోరా పెట్టి మొరుగుతుంటది, ఓ ఓ అని ఏడుస్తుంది.
అంటే నాకు తెలుస్తుంది ముందే ఇండికేషన్. అంటే కుక్కకు జరగబోయే పరిణామాలు ముందే తెలుస్తాయి అడ్వాన్స్గా.
హ్మ్. హ్మ్.
కుక్క భాష నేర్చుకుంటే అన్నీ చెప్పొచ్చు మనం జాతకాలు.
ఓకే. <chuckles>
<laughs> పిల్లిని అసలు పెంచుకోవద్దు, పిల్లి నెగిటివ్ ఎనర్జీ, పిల్లి ఉన్న దగ్గర మనకు చాలా ఎఫెక్ట్ వస్తుంది.
ఓకే.